ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు పొలంలోకి వెళ్తుండగా ఒక పిచ్చుక కనిపించింది. వెంటనే ఆ పిచ్చుక దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అటు ఇటు మిగతా పక్షులు ఏమైనా ఉన్నాయేమో అని చూశాడు. ఏమీ కనిపించలేదు. అప్పుడు వెంటనే ఏం చేశాడంటే ఆ పిచ్చుకను తీసుకొని తన భుజాల మీద ఉంచుకొని దాన్ని తీసుకొని అలా ఇంటికి వచ్చాడు. ఇంటికి తీసుకొని వచ్చి ఆ పిచ్చుకని ఒక చోట ఉంచి తను అక్కడే ఉన్న మంచం మీద కూర్చున్నాడు. కూర్చొని ఇలా అనుకుంటున్నాడు.
ఈ పిచ్చుకను నేనే పెంచుకొని దీనికి కావాల్సినవన్నీ నేనే చూసుకుంటాను.
ఇక అప్పటి నుంచి ఆ పిచ్చుకని ఎప్పుడూ వదిలిపెట్టేవాడు కాదు. తనతో పాటు ఉండేది, తనతో పాటు నిద్రపోయేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంకా తనకి ఆ పిచ్చుకకి కావాల్సిన గింజలు కానీ నీళ్లు కానీ తనే స్వయంగా పెట్టేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత హఠాత్తుగా ఏమైందంటే ఆ రైతు మరణించాడు. అప్పుడు పిచ్చుక చాలా బాధపడింది. అప్పటి నుంచి అది ఆహారం కోసం చాలా చోట్ల తిరిగి ఆకాశంలో కొన్ని పక్షులను చూసి ఈ విధంగా
నేను కూడా ఆ పక్షిలా ఎగిరితే ఎంత బావున్నో.
అనుకొని ఎగరడానికి ప్రయత్నించింది. చాలా ప్రయత్నించింది కానీ ఎగరలేకపోయింది. అటు ఆహారం దొరక్క ఇటు ఎగరడం రాక ఈ పక్షి చాలా బాధపడింది. ఆ రైతు మరి దీనికి ఎగరడం నేర్పించలేదు కదా. అలా కొన్ని రోజులకి ఏమైంది, ఈ పక్షి కూడా చనిపోయింది.
పిల్లలు, కథ విన్నారు కదా. ఈ కథలో నీతి ఏమిటంటే, ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలకు ఏ విధమైన కష్టం తెలియకుండా పెంచాలనుకుంటారు. కానీ అలా చేయకూడదు. తల్లిదండ్రులు పడే కష్టం పిల్లలకు తెలిస్తేనే దాని విలువ పిల్లలకు తెలిసి వాళ్ళు మంచిగా ఏ చిన్న కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొనేలా ఉంటారు.